హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. దేశ ప్రజలందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈ రోజు దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నారు. అందులో భాగంగా హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లి గ్రామంలో ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించుకున్నారు. గ్రామ సర్పంచ్ గారు కోడేటి కమల సారయ్య గారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి ఈ క్రామ్ ఈ కార్యక్రమంలో, ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంపీటీసీ రామస్వామి గారు, అలాగే ఉప సర్పంచి నకీర్తి రఘుపతి గారులతో పాటుగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అలాగే పాఠశాల విద్యార్థులు, అలాగే గ్రామస్తులు, వార్డు మెంబర్లు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రజలు అనేక పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ వంగపల్లి గ్రామ సర్పంచ్ గారు కమలా సారయ్య గారు మాట్లాడుతూ, ఈ గణతంత్ర దినోత్సవంలో భాగంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉందన్నారు. అలా రాజ్యాంగమే అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుందని, ఈ అటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క భారత పౌరుడు చదువుకొని రాజ్యాంగాన్ని ప్ర- తెలుసుకోవాలన్నారు. మానవాళికి మనుగడని కాపాడే అటువంటి ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. అలాగే ప్రతి సమస్యకు కూడా రాజ్యాంగం పరిష్కరిస్తుందని, అటువంటి రాజ్యాంగ ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా నివాళులు అర్పించారు. సో ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కోడేటి కమల సారమ్మ గారు జెండా ఆవిష్కరణ చేయగా, కార్యదర్శి అలాగే గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం స్వీట్ల పంపిణీ చేసుకున్నారు. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను.